శంకర
ఓం బోలో శంకర
శుభకర ఓం శివ శంకర ఓం బోలో శంకర శుభకర ఓం శివ శంకర
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
శివ శంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
ఈ చీకటి వెన్నెలలోన శివ పూసిన పూల ముగావా,
చీకటి వెన్నెలలోన శివ పూసిన పూల ముఖమా.
చీకటి మాసి వెలుగులనిచ్చిన
ఓం బోలో శంకర శుభకర ఓం శివ శంకర.
అయ్యో జంగమ వేషము వేసి శివ శిరమున గంగను దాచి,
జంగమ వేషము వేసి శివ శిరమున గంగను దాచి
గంగను బ్రోచిన గరుడవయ్యా స్వామి.
ఓం బోలో శంకర శుభకర ఓం శివ శంకర.
మార్కండేయుని గాంచి శివ లింగములో హృదయించి
మార్కండేయుని కాంచి శివలింగములో హృదయించి
భక్తుల బ్రోచిన భగవంతుడవయ్యా.
ఓం బోలో శంకర శుభకర ఓం శివ శంకర.
నీ ఉండే ఆపురము చేరేదెలా, నీ ఉండే ఆపురము చేరేదెలా అని చల్లని పాదాలు తాకేదెలా.
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
ఆ కైలాస శిఖరాన నీ ఉన్నవా, కైలాస శిఖరాన నీ ఉన్నావు, కలయందు ఇలయందు మేమున్నాము.
శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
అటువంటి గుళ్ళల్లో గనక భార్య భర్తలు నాడు గనక కొడుకు సంతానం లేక కొంత గోల సంది నాయనా. ఆడి వాళ్ళకేమో సంతానం లేకుంటే చిన్న గతి అన్నారు, మొగోళ్ళకేమో సంపద లేకుంటే చిన్న గతి అన్నారు. నాయనా ఆడిదానికి కనపు గండం అన్నారు, అయ్యో మొగోనికేమో కచ్చరం గండం అన్నారు. రే రామ రాఘవ రాఘవేంద్ర రామ
రామ
అయ్యా రామ రాఘవ రాఘవేంద్ర రామ
రామ
అయ్యా గుల్లల్లా కన్న తల్లి దేవా రామ అయ్యా అందరికీ ఇచ్చినట్టు దేవా
రామ రామ
నాకు ఒక కొడుకును ఓడి కడితే తండ్రి
రామ రామ
నాకు ఈ బాధలుండపోనయ్యా
రామ రామ
నాకు కొడుకుల మీద కోరిక కలిగేనా రామ.
రామ
అయ్యా రారా మాడుగాను దేవా, నా రాత మీద మన్ను అయ్యనయ్యా. నేను కొల్లారి పళ్ళు కడితే నేను కోటి పూజలు నేను చేస్తా ఉన్నా. అయ్యా కలలోన దేవుడు అన్న నాకు, అయ్యా కల ముందు నాకు చెప్పడాయే. కొడుకు సంతానం లేని సక్కదనం వేలనా సక్కదనం చెక్కల్ల ఓను అయ్యా.
మరి అమ్మవారు కన్న తల్లి చూసిన దేవి సుందరదేవి కలకల కలకల కంటికి కన్నీరు పెడుతున్నది. మరి గర్భగుడి లోపల కూర్చొని భార్య భర్తలు అటువంటి ఎడవంగా దమయంతి కన్నా దండి ఆడిది, సావిత్రి కన్నా సక్కని ఆడిది, శీలవతి గుణవతి పరమపతివతరాలు. ఆడి తప్పలేదు, పలికి పొంగలేదు, కళ్ళలో నా వద్ద వాడలేదు. ఆడిదాని కన్నీరు ఎవరికి వెళ్ళ అందింది. ఎండికొండ పౌడికొండ ఏల లోకాల శంకరుడు అటువంటి గరుడ కంఠుడయ్యా గంగా మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పురుచర్మం లోకాల శంకరుడు. ఆ శంకరునికి కన్నీరు మేలవు గంగా అటువంటి లోకాల శంకరుడు ఏమి చేసిండు? తమ్ముడారా విష్ణుదేవ, వారి బ్రహ్మదేవ, మరి భూలోక నగరం నుంచి ఎవరిదో కన్నీరు నాకు మేల ఉంది నాది.
అన్నయ్య,
మరి అన్నం ఉండి పిల్లలు లేక ఏడేస్తా ఉన్నారా, పిల్లలుండి అన్నం లేక ఏడేస్తా ఉన్నారా? ఏమి కట్టం కలిగినది, ఏమి ఆపద వచ్చినది? ప్రతి వాళ్ళు చేస్తావారా?
అన్నయ్య, మాకన్నా పెద్దడు నువ్వు ఉన్నావు. ఒక ఆవు గర్భవాసాన ఒక లేగ జన్మించింది. దాని చెవులు ముందు పుడతాయా, కొమ్ములు ముందు పుడతాయా?
చెవులు ముందు పుడతాయి.
చెవులు ముందు పుడతాయి. ఆ చెవులు లాంటి నువ్వు, ఆ కొమ్ములు లాంటి మేము. అందరికన్నా పెద్దలు ఉన్నావు కాబట్టి ఇక పప్పానాకే మేము, పాపు దెబ్బలు నువ్వు.
విష్ణుదేవా, ఏమైనా ప్రతిఫలం చేస్తావారా?
నాకన్నా పెద్దవాడు అన్నమాట, నాకే వెరకన్నా.
కాదంటావు.
అన్నా.
విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు వనంగా చూస్తామంటే మాతోనే కాదంటే మాతోనే కాదన్నారు. అటువంటి ఒక ఇద్దరు తప్పించుకున్న వారైనరు. దేవుడు ఏమి చేసిండు? దేవజంగమయ్యా, నాలుగు ముళ్ళకు నలుగురు అయ్యలేరు, ఎడ్డివాడిని గుడ్డివాడిని ఒక్కనే ఉన్నానని గుబెల్లు అంటే కొన్ని గుండెములు తాళం చేసిన వాడే. ఆ తాళం వేసిన దేవజంగమయ్యా పెట్ట సొమ్ములు లేక పెయ్యంది పాములు, కట్ట బట్టలు లేక పులుతోలు కాశలు, పుయ్య గంధం లేక యొల్లల యూమిది రాసుకొని మరి తాడికి అంత ఉది పండు వారి చేతులు మరదలు వేసి అగలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం 7 14 లోకాలు ఎల్ల చూసే వరకల్లా ఆ భూలోక నగరాన సుందరశీల పట్నం లోపల రాజు సుందరశీల మహారాజు దేవి సుందరదేవి గర్భాన అటువంటి ఒక ఇద్దరు ఆడపిల్లలు పుట్టిండు. కానీ నాయన ఒక మగపిల్లగాడు లేడగా లేకపోయానని బాధ కొద్దీ అటువంటి ఒక గుళ్ళలో పూజలు చేస్తున్నది. ఇద్దరు బిడ్డలు పుట్టి ఓ బిడ్డకు లగ్గం చేసిన తర్వాత మళ్ళా కొడుకు మీద కోరిక పుట్టింది తల్లికైనా. నల్లనైతేనే గాని ఆ తల్లి గర్భాన కొడుకు బలం లేదన్నట్టు లేదు గాని ఒక కొడుకు పుట్టినాక తల్లికి పానగండం ఉన్నది. ఆ గండం ఉండేపటికే ఇన్ని రోజులు మనంగా ఆ తల్లి గర్భాన సంతానం ఇయ్యలేదు. ఇక నేను సంతానం ఇచ్చిన దాని బాణం పోతుంది, సంతానం ఇయ్యకున్న దాని బాణం పోతుంది. ఆడిదాకా పోయి ఒక మాట చెప్పి వస్తానయ్యా, ఇయ్యమంటే నేను ఇస్తా, లేకుంటే వెనుక మర్రి వస్తానన్నాడు. దేవా జంగామా బయలుదేరినాడు, దేవా జంగామా బయలుదేరినాడు. ఎల్లిండు జంగామా వేడు దుఃఖోరే బయలుదేగా గురుడు బయలు విధము. తెల్లటి చెప్పల తేలాడుకున్నదని ఉన్నాడు సార్ కూడా దేవా జంగమయ్యా. అరే బరబర బరబర మండి నాడు రా దేవ సంగమయ్యా. బ్రాహ్మణ వేషం కట్టిండు గురుడు సంగమయ్యా. భూలోక నగరం లోపల ఇస్తేనే కానీ ఒక దూరపడి లోపల నివాసానికి కకాన్యం జంగల్లోనా అయ్యా గుడి ముంగడి వచ్చిండు గురుడు సంగమయ్యా. ఏమని మాట పలుకుతున్నాడు రామో రామ, ఏమని జ్ఞానం పలికిండే దేవసంగమయ్యా. తన దగ్గర ఉన్నది కాళింత గంట గుమ్మంత శంకు పట్టినాడు. గనగన గనగన గంట కొట్టి పో పో పోమని శంకు పట్టినాడు. గురుబోధ పాఠాలు పాడుతున్నాడమ్మా. ఇక్కల్లా ఉన్నవారు మీరే వారమ్మా, అయ్యో ఈ గుడిలో ఉన్నవారు మీరే వారమ్మా. ఎవరమ్మా మీరు ఎవరు ఎవరు అమ్మ ఈ గుడి లోపల ఉన్నవారు మీరెవరమ్మా? ఊరు రాజ్యం దేశం పేరు ఎవరే అమ్మా?
గణపతి నీళ్ళలో వేసిన కంచెలు బంద్ అయినట్టుంది లొల్లి.
ఏమండి?